అందుకే నేను చెప్పిందే ఆయన వాకా వెంకటరమణ దగ్గర పిలుచుకుపోదామని.
యాల వాకా వెంకటరమణ దగ్గరికి? ఏయ్, యాలరా వాకా వెంకటరమణ దగ్గరికి?
ఏందో సొలువు వచ్చిన వాళ్ళు మాత్రం ఎదురుతాండవే.
ఏయ్, అది సులువు కాదు, రెడ్డి యొక్క దర్బారు.
అట్లా సొలువు వచ్చిన వాళ్ళు మాత్రం ఎదురుతానా?
ఏమి సులువేమి అన్నా? రెడ్డి దర్బారు అది, రెడ్డి యొక్క టీవీ.
అయ్యో, అయితే శాంటర్ రూమ్
శాంటర్ మేలరా?
ఆ టీవీనే కదా.
ఏ ఆ టీవీ కాదు, రెడ్డి యొక్క దర్బార్ టీవీ అది.
సరేలే అయితే.
సరేనా? తలారి అయినను నేను కొలుదిన సందర్భాన నా మనములో సందేహము.
ఏబ్బా?
పోయి మీ అమ్మను పిలుచుకోరాపో.
మా నాయన మెట్టుతో కొడతాడు గేట.
కాదు.
ఇంత దూరం నేను వచ్చినది కాక మళ్ళీ మా ఎక్కువ ఉన్నారు అనుకోకుండా మిమ్మల్ని పిలుచుకుని అంటే ఎక్కడ ట్రిక్ నువ్వా?
ఏయ్, అదే పుట్టింది.
ఏందా?
ఏందా?
మిమ్మల్ని పిలుచుకుని అంటావు నువ్వా?
ఏయ్, పోయి పిలుచుకోరా మీ అమ్మను.
మళ్ళీ మిమ్మల్ని అంటావా?
ఏయ్, నేను ఏం కావాలి నీకు?
అప్ప.
అలాంటప్పుడు నా యొక్క భార్య నీకేం కావాలా?
పెండ్లామా? ఇప్పుడు అదే.
ఏ, అవును. నా భార్య నీకేం కావాలరా?
నీకైతే పెండ్లామా?
అవును.
నాకైతే అమ్మ. అమ్మ ఆయమ్మను పిలుచుకురమ్మనిందే.
ఆయమ్మనప్ప?
పక్కన మహాతల్లి వస్తుంది ఒక్కకి రమ్మా. కొండమ్మా అయ్యా.
ఏయ్, ఏయ్, ఆయమ్మ అబ్బా. ఏమిరే నీకు రేయ్, మతి?
పండ్లు బాగున్నాయి కదా, ఒక్క చేశా.
ఏయ్, తలారి, నా యొక్క భార్య శీలమ్మ దేవి ఆ యొక్క అంతరంలో ఉంది. ఆ త్వరతో వెళ్ళేసి రెడ్డి వారి అగ్ని పిలుచుకోరాపో.
సరేనప్పా.
సరేనా? పోమైనా.
సరే. ఓపా.
ఏమి?
ఇప్పుడే కదా పోయేదే.
ఇప్పుడే వెళ్ళు.
సరేలే. కాదా?
పోరా.
నేరుగా పోతున్నా, మా ఎక్కువ ఇంట్లో కొంచెం కూర్చొని తినేసి పోతున్నాని.
ఎక్కువ ఇంట్లో వేసి పొద్దున్నే 3 కేజీలు తెచ్చినావు కదా, అవన్నీ తినేసి మళ్ళీ పోయి. పోవాయ్. పోరంగా.
పోతా నేను పోవాయి అని వెళ్ళిపోతా.
ఏ, పోవాయ్.
ఏంది నా కొడుకు భయపడి, ఇది బురకాల కొర దగ్గర భయపడి నేల ముండమైన. మొన్న మా ఇంటికి వచ్చినాడు, మేము దోశలు చేసుకుంటే ఏదో ఊరికే పితిపప్పు కూర ఇదే. నా కొడుకు మేము 16 చేసుకుంటే నా కొడుకు కూడా 15 తినేసినాడు. నా కొడుకు 15 దోశలు చిన్న చిన్నగా ఉన్నాయి తినేసి మళ్ళా 16.
అబ్బా, అంతలా గదిరి గదరకుంటూ కొట్టేసింది కదా ఎరక. నా కొడుకు పితికి పప్పు ఇట్లా ఇట్లా నాకినాడు ఇట్లా. మళ్ళీ ఇటుకొచ్చి నేను చిన్నాగిరెడ్డి పుట్టకోసి ఇట్లా నా కొడుకులు ఎంతమంది చూసిండ్లా నేను.
ఏయ్, ఏం చెప్తాను వీడా?
అదే మొన్న ఏం పల్లి కాటికి వచ్చిండ్రు చూడా.
అవును.
మేము దోశలు చూసుకుంటే 16 నువ్వు 15 తినేలా నీ ఊరికి చెప్పలే అడుగు.
ఏయ్ కాదరా, మీ ఇంటికి పిలిచినా వచ్చినా నేను తిన్నా, నువ్వు పెట్టినా కాబట్టి నేను తిన్నా.
అవునా?
అది ఇంతమందిలో చెప్పాలా నువ్వు?
నేనేంటి నేనా?
తప్పు నా కొడక.
నువ్వు 15 దోశలు తిన్నావు, నేను ఎవరికి చెప్పలే.
నువ్వు మైక్ చెప్పింది.
ఇది మైకేమే చిన్నగా రాలా.
మైక్ మై తప్పు.
కొడుకు తినేసినాడు, గమ్మున ఇంటికి వెళ్ళిపోకూడదు. ఇంకా మా దెబ్బలు దొడ్డు కూర్చొని వెళ్ళిపోయినాడు. నేను కొడుకు దోశలు చేయిళ్ళు అన్నీ దించేస్తారు ఈడ. యాడుందో ఏమో కొండమ్మదేవి అన్నీ అంతే. మా కొండమ్మా ఏడాడో మాట్లాడుతుంది, ఆడ కూర్చొని జర్రా నీతిని కొట్టేసుకుంటామా. అయ్యయ్యో యాడుందో ఏమో. ఆహో చెలియా నీ వైపు వస్తున్నా కంట పడవా ఇకనైనా ఎక్కడున్నా. నిద్రపోతున్న రాత్రి నడిగా గూటికి చేరిన గువ్వల నడిగా చందమామనడిగా మాయమ్మ జాడ చెప్పరేమని. చల్లగాలి నడిగా ఆ చందమామ నడిగా మాయమ్మ జాడ చెప్పరేమని. అందరినీ ఇలా వెంటపడి అడగాల సరదాగా నువ్వే ఎదురైతే సరిపోదా. ఓహో అసలు ఒంటరితనం అటుపై నిరీక్షణం, అసలు ఒంటరితనం అటుపై నిరీక్షణం, అరే పాపమని ఎలిగా సుచేతన గోరంత ఉండగలవని నిజం చెప్పవా. తానే తానే నాన్న. అమ్మా కొండమ్మదేవి మా ఐదీనమ్మ.